సరిపోద్ది సరిపోద్ది.
స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా ఇటువైపు వినాలి, చూడాలి, వినాలి. ఇందాక అధ్యాపకులు, తెలుగు అధ్యాపకులు వారు పరమేశ్వర్ గారు చాలా చక్కగా వివరించారు. బయట టాక్ ఏముంటుందంటే ప్రభుత్వ కళాశాలల్లో అధ్యాపకులు పాఠాలు బాగా చెప్పరు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఒక క్రమశిక్షణగా ఉండరు అనేది ఒక టాక్ ఉంది. అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం ప్రూవ్ చేయాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడే మేము కేపీటీటీలో ఉన్న కళాశాలకు వెళ్ళొస్తున్నాం. అక్కడ కూడా విద్యార్థులు ఎక్కువ శాతం శ్రద్ధగా ఉన్నారు. తక్కువ మంది గోల్డ్కి వెళ్ళిపోవడం, పక్కనతో మాట్లాడడం, కిందకు చూసుకోవడం, నిర్లక్ష్యం కూర్చోవడం, అలర్ట్నెస్ లేకపోవడం, ఇటువంటివన్నీ ఉన్నాయి. అధ్యాపకులు మ్యాక్సిమం 99% చాలా బాగా చెప్తున్నారు. వారిని సందర్భంగా మీ అందరి కరతాళంతో ప్రత్యేకించి ప్రిన్సిపల్ గారిని, వైస్ ప్రిన్సిపల్ గారిని, తెలుగు మాస్టర్ గారిని, పరమేశ్వర్ గారిని, ఇక్కడున్న అధ్యాపకులందరినీ కూడా అందరూ అలర్ట్గా ఉండండి. నేను బేసికల్ లెక్చరర్ని, ఇంజనీరింగ్ కమ్యూనిటీ నుంచి వచ్చిన లెక్చరర్ని, ఎంటెక్ జియోటెక్. అయితే నేను ఎవరినైనా క్వశ్చన్ అడగవచ్చు. అంటే ఉపన్యాసాలు చేయడం అనేది కొంతమంది చేస్తారు, దాంతో పాటు ఏం కావాలంటే ఇంటరాక్షన్ కావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ముఖ్యం అనమాట. అంటే మన లైఫ్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో టర్న్ అయిపోతూ ఉంటుంది. మీరు చదువులు పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగంలో స్థిరపడడం కోసం కొన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తారు. వెళ్ళే సందర్భంలో మీ బాడీ లాంగ్వేజ్, మీ ఫేస్ రీడింగ్, మీరు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉన్నారు, మీరు ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత మీ విధుల్ని నిర్వహించే క్రమంలో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయగలరు, ఒక జటిలమైన కఠినమైన సమస్యలు వస్తాయి ఉన్నప్పుడు ఏ వైపు నిలబడగలుగుతారు అనేది జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఇంటర్వ్యూ కమిటీలో కూర్చున్న పెద్దలు, ప్రొఫెసర్స్ కానీ సైకాలజిస్టులు కానీ ఉంటారు, వాళ్ళు కనిపెట్టేస్తారు. అంటే ఈ లక్షణాలు అనేది మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూని ఎలా ఫేస్ చేయాలి అనే పుస్తకం చదువుకుని వెళ్ళినంత మాత్రాన మీరు అక్కడ విజయం సాధించలేరు. అవి ముందు నుంచే ఉండాలి. మీరందరూ కూడా విద్యార్థుల్లో ఎక్కువ మంది ఫీల్ అయ్యేది ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఒకటి, రెండోది సూపీరియారిటీ కాంప్లెక్స్. నువ్వు చెప్పమ్మా, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి? నిలబడి, స్టాండప్. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి? ఎవరినైనా క్వశ్చన్ అడగవచ్చు, అందరూ నిశ్శబ్దంగా ఉండండి. చెప్పమ్మా. ఆత్మన్యూనతాభావం కూర్చో అంటే ఏంటి? చాలామంది స్టూడెంట్స్ ఎక్కువగా నేను ఎందుకు పనికిరాను, నేను వేస్ట్ అసలు, నేను పుట్టడమే దండగా, నేను నల్లగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, లావుగా ఉన్నాను, లేకపోతే నేను తెల్లగా పాలిపోయి ఉన్నాను, నేను అందవిధంగా ఉన్నాను, ఇవన్నీ కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో వస్తాయి. ఎక్కువ శాతం మన భారతదేశంలో అంటే రిసోర్సెస్, ఈ దేశానికి బలమైన రిసోర్స్ ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్. వాటిలో యంగ్ బ్లడ్, మనది యంగ్ ఇండియా అంటాం, చైనా ఓల్డ్ ఇండియా.
కొన్ని దేశాలు చూసుకున్నట్లయితే రాబోయే 10-15 సంవత్సరాల్లో అసలు యంగ్స్టర్స్ ఉండరు, జనాభా కూడా తగ్గిపోతుంది. మన ప్రపంచం మొత్తంలో అత్యధిక జనాభా ఉన్న దేశం మన భారతదేశం, 143.5 కోట్ల మంది. అయితే ఇదే టైంలో రిసోర్సెస్ కూడా ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ కూడా ఉన్నాయి. కొన్ని కారణాల వల్ల ఈ దేశంలో ఉన్న హ్యూమన్ రిసోర్సెస్ని, న్యాచురల్ రిసోర్సెస్ని ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేయట్లేదు. కాబట్టి ప్రపంచంలో ఉన్న దరిదాపుగా 800 కోట్ల మందిలో 143.5 కోట్ల పైగా ఉన్న జనాభా కలిగిన దేశం చాలా సూచికల్లో, అభివృద్ధి సూచికల్లో 100వ ప్లేస్ దాటిపోయి ఉంటుంది అవుట్ ఆఫ్ 194 ఐక్యరాజ్య సమితి గుర్తించిన దేశాల్లో. కానీ వాస్తవానికి మన దేశం ప్రపంచ దేశాల్లో అన్ని రంగాల్లో కూడా అగ్రగామిగా ఉండడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? న్యాచురల్ రిసోర్సెస్ కానీ హ్యూమన్ రిసోర్సెస్ కానీ ఎఫిషియెంట్గా యూటిలైజ్ కాబట్టలేదు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. దానికి ప్రారంభం ఎక్కడంటే తరగతి గదులే. దేశ భవిష్యత్తు అనేది చట్టసభల్లో నిర్మితం అవడమే కాదు, తరగతి గదుల్లో కూడా నిర్మాణానికి పునాదులు పడతాయి అనేది మనం ఒకసారి స్టూడెంట్ చూసి అర్థమైపోతుంది. దేశ భవిష్యత్తుని అంచనా వేయడం కోసం ఒకప్పుడు ఒక సర్వే నిర్వహిస్తే ఆ సర్వే సమాజంలోకి వెళ్ళి చేయలే. ఇందాక మీరు గమనించుంటారు, నేను ప్రతి ఒక్కరిని గమనిస్తా ఉన్నా విద్యార్థులు. నేను ఇక్కడ ఉండే వారికి సంకేతాలు కూడా పంపించాను. మాస్టర్ చెప్పేది వినండి, సరిగ్గా కూర్చోండి, సున్నీ నోట్లో పెట్టుకోవడం, ఇలా ఉండటం, ఇలా ఉండటం. నా మీద కోపం రావచ్చు మీకు. మీరు ప్రదర్శించే కోపం కంటే కూడా ఈ దేశ భవిష్యత్తే మాకు ప్రధానం. అందుకనే చాలా బిజీ షెడ్యూల్లో కూడా యాజ్ I'm group 1 officer ఇక్కడ రావడం జరిగింది. ఎందుకని ఒక బాధ్యత, ఇంజనీరింగ్ కమ్యూనిటీలో ఉన్నప్పటికీ కూడా, అనేక బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా నేను ఎదగటం, నా కుటుంబం ఎదగటం, నా డిపార్ట్మెంట్కి మాత్రమే నేను సేవ చేయడం కాదు, ఈ దేశ భవిష్యత్తుగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకి ఒక 5 నిమిషాల పాటైనా వెళ్ళి కొన్ని మంచి మాటలు చెప్పాలి, వాళ్ళ అటెన్షన్ డ్రా చేయాలి. ప్రతిరోజు మీ అధ్యాపకులు ఎంత గొప్పవారైనప్పుడు కూడా వారు మీకు పాఠాలు బోధిస్తూ ఉంటే మీలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు వారిని ఆట పట్టిస్తారు, ఏడిపిస్తారు, రకరకాల మాటలు అంటారు. చాలామంది లెక్చరర్స్ మీ తల్లిదండ్రుల వయసు వారు ఉంటారు ఇక్కడ. మీలో కొంతమంది ఎలా మాట్లాడుకుంటారంటే, ఆ మ్యాథ్స్ వచ్చాడా, ఆ సోషల్ వచ్చాడా, ఆ ఫిజిక్స్ టీచర్ వచ్చిందా, ఎంత బాధపడతారో తెలిస్తే అది కరెక్ట్ కాదు. తల్లిదండ్రుల కంటే కూడా గురువులు ముఖ్యం. ప్రతి క్షణం కూడా మీరు కళాశాలలో ఈ తరగతి గదుల్లో ఉన్న ప్రతి క్షణం కూడా వాళ్ళు హృదయంతో, వాళ్ళు కేవలం జీతం కోసం మాత్రమే పనిచేయట్లేదు, ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తా ఉన్నారు. మిమ్మల్ని కేవలం బాలబాలికలను, విద్యార్థి విద్యార్థులను కేవలం పౌరులుగా వారు భావించట్లా. ఈ దేశ భవిష్యత్తు మీలో, మీ వ్యవహార శైలిలో, మీ యాటిట్యూడ్లో, మీ చూపుల్లో, మీ బాడీ లాంగ్వేజ్ల్లో, మీ కదలికలో, మీ మాటల్లో, మీ నడవడికలో, నడకలో ఈ దేశ భవిష్యత్తును చూస్తున్నారు ఆ అధ్యాపకులు. అంటే ఎంత హృదయంతో, పరిపూర్ణ హృదయంతో మీకోసం ఆలోచిస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పేసి సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.